Hi viewers and subscribers, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డబల్ లేయర్ కాలర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇది లాంగ్ ఫ్రాక్లో ఫస్ట్ యోక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. యోక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం ఈ యొక్క డిజైన్ అనేది క్రియేట్ చేయాలి ఈ టూ లేయర్స్ది. ఈ టూ లేయర్స్ డిజైన్ క్రియేట్ చేసే ముందు మనం నెక్ డీప్ అనేది ఒక డ్రా చేసుకోవాలన్నమాట. అంటే లేయర్ని ఈ షేప్లో ఒక పెద్ద లేయర్ డ్రా చేసుకోవాలి. అంటే ఇందులో డబుల్ లేయర్ ఉన్నాయి, చిన్న లేయరు పెద్ద లేయరు. అంటే ఫస్ట్ మనం బిగ్ సైజ్ లేయర్ డ్రా చేసుకున్న తర్వాత చిన్న లేయర్ డ్రా చేసుకోవాలి. అంటే ఒక 1 ఇంచ్ గ్యాప్ నుంచి అలాగే తక్కువగా ఇట్లా రావాలన్నమాట. ఈ విధంగా ఈ యొక్క డ్రాయింగ్ అది చేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఒక లైనింగ్ క్లాత్ తీసుకొని మనం ఏదైతే బిగ్ సైజ్ కాలర్ అనేది డ్రా చేసామో దాన్ని ఇలాగ వీల్ మార్క్ అయితే చేయాలి. అలాగే నెక్లో వి షేప్ వచ్చింది కదా, వి షేప్ను కూడా ఈ విధంగా డ్రా చేసేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేద్దాం. మనం వీల్ మార్క్ చేసినటువంటి దాని దగ్గర నెక్ దగ్గర ఒక చిన్న కాట్ ఈ విధంగా పెట్టుకొని మనం పరిచిన ఒరిజినల్ లైనింగ్ క్లాత్ తీసిన తర్వాత ఈ విధంగా మార్క్ అయితే వస్తుంది కదా, దాన్ని ఒక పావించు మార్జిన్ పెట్టుకొని కాలర్ని నెక్ కూడా పావించు మార్జిన్ పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా బిగ్ కాలర్ అయితే ఎలా వచ్చిందో, సేమ్ అలాగే మనం స్మాల్ది కూడా యారో మార్క్ చేశాను కదా, అలా స్మాల్ది కూడా సేమ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను చూసారా, దాని ప్రకారంగా వీల్ మార్క్ అయితే మళ్ళీ చేయాలి. అలాగే నెక్ కూడా సేమ్ యాజ్ టీజ్గా వీల్ మార్క్ అయితే చేసేయాలి. బిగ్ కాలర్ అయితే ఏ విధంగా కట్ చేసామో అలాగే స్మాల్ కాలర్ కూడా సేమ్ పావించి మార్జిన్ పెట్టుకొని ఈ విధంగా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత చూసారు కదా, టూ లేయర్స్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ విధంగా లేయర్స్ని డిజైన్ చేసేద్దాం. ఈ స్కాలప్ షేప్లో టూ లేయర్ కాలర్ని డిజైన్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఫాల్, అంటే శారీ ఫాల్కి ఒక అట్ట ముక్కలు వస్తాయి కదా, దాంతో ఒక స్కాలప్ షేప్ అనేది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వల్ల ఏంటంటే ఒకటే సైజులో ఈ రౌండ్స్ అనేది ఒకే సైజులో వస్తుంది అనమాట. అలా కాకుండా మనం అందాజుగా కట్ చేస్తే షేప్ అనేది వేరు వేరుగా వస్తుంది. అందుకే మనం ఈ అట్ట ముక్కతో ఈ విధంగా స్కాలప్ షేప్ తయారు చేసుకొని పైన కొంచెం మార్జిన్ వదిలేసుకొని పక్కకు కొంచెం మార్జిన్ వదిలేసుకొని ఈ విధంగా అయితే ఒక పెన్నుతో, అంటే ఈ పెన్ ఏంటంటే ఐరన్ చేస్తే ఈ పెన్ మార్క్ అనేది పోతుందన్నమాట. ఆ టైప్ ఆఫ్ పెన్ ఇది. అందుకోసం మనం ఈ పెన్నుతో నేను ఈ విధంగా స్కాలప్ షేప్ని డ్రా చేసేసాను. అట్లాగే చిన్న లేయర్ కూడా సేమ్ యాజ్ ఈజ్గా ఈ అట్ట ముక్కతో స్కాలప్ షేప్ అనేది డ్రా చేసేయాలి. చూసారు కదా డ్రాయింగ్ ఎలాగైతే వచ్చిందో. ఇప్పుడు ఆ డ్రాయింగ్ మీద నీట్గా ఈ యొక్క వీల్ మార్కర్తో మనం ఈ స్కాలప్ షేప్ అనేది మార్క్ చేసేయాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మనం ఏదైతే మనం స్కాలప్ షేప్ అనేది ఈ టూ లేయర్స్ డిజైన్ చేయాలనుకుంటున్నామో ఆ ఒరిజినల్ క్లాత్ అనేది ఈ లేయర్స్కి కట్ చేసేయాలి.
చిన్నదానికి పెద్దదానికి ఏ సైజ్ వస్తే ఆ సైజ్ ఈ విధంగా కట్ చేసి ఇప్పుడు మనం ఈ డిజైన్ అయితే తయారు చేసేద్దాం. ఈ డిజైన్ తయారు చేసేటప్పుడు దీనికి మనం మెయిన్గా కావాల్సింది పేపర్ స్ట్రిప్. ఈ పేపర్ స్ట్రిప్ అనేది ఒరిజినల్ క్లాత్ సైజ్ ప్రకారంగా కట్ చేసుకొని ఒరిజినల్ క్లాత్కి ఈ పేపర్ స్ట్రిప్ అనేది ఐరన్తో అంటించేసేయాలి. చూస్తున్నారు కదా, దేనికి దానికి సపరేట్గా ఇలాగా డివైడ్ చేసి ఐరన్ అయితే చేసేయాలి. కాకపోతే ఒరిజినల్ అనేది కింద పరిచి దానిపైన ఈ యొక్క పేపర్ స్ట్రిప్ పెట్టి ఐరన్ చేసేయాలి ఫస్ట్. తర్వాత ఇలా ఉల్టా తీసి ఒరిజినల్ క్లాత్ మీద ఐరన్ చేసుకుంటే నీట్గా మడతలు లేకుండా పర్ఫెక్ట్గా లుక్ వైజ్గా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే స్కాలప్ షేప్ అనేది తయారు చేసామో ఆ స్కాలప్ షేప్ లైనింగ్ క్లాత్ అనేది ఐరన్ చేసినటువంటి ఒరిజినల్ మీద ఇలా పరిచి స్టిచ్చింగ్ అయితే చేసేద్దాం. ఈ యొక్క స్కాలప్ షేప్ రౌండ్ షేప్ అనేది స్టిచ్ చేసేటప్పుడు చాలా ప్రాపర్గా స్టిచ్ చేయండి. నీడిల్ అనేది మ్యాక్సిమం క్లాత్ లోపల ఈ విధంగా ఉంచి అటు ఇటు తిప్పుకోవడానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ రౌండ్ షేప్ ప్రకారంగా స్టిచ్ చేయండి. అస్సలు నీడిల్ అయితే బయటికి తీయొద్దు. మ్యాక్సిమం క్లాత్ లోపల ఉంచుకొని ఇలా తిప్పుకోవడానికి మీకు ఈజీగా చేయండి. ఎందుకంటే మనకి మెయిన్గా ఆ రౌండ్ షేప్ అనేది ప్రాపర్గా మనకి రావాలి. ఏదైతే మనకి కోణాలు కోణాలుగా వస్తే ఆ స్కాలప్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది, డిజైన్ అంత లుక్ రాదనమాట. నేను ఇంత జాగ్రత్తగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, స్టిచ్ కూడా అదే విధంగా చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకొని ఆ స్కాలప్ రౌండ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసేయాలి. తీసిన తర్వాత మిడిల్లో చిన్న కాట్లు అయితే పెట్టుకోవాలి. ఈ కాటు పెట్టేటప్పుడు ఏంటంటే స్టిచ్ మీద దాకా వెళ్ళొద్దు, కొంచెం పక్కకు ఉంచి ఈ విధంగా కాట్లు అయితే మిడిల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసేటప్పుడు ఏంటంటే ఈ రౌండ్ షేప్ స్కాలప్ షేప్ అనేది తీసేటప్పుడు ఒక చిన్న ట్రిక్ అండి. ఎందుకంటే 2 ఫింగర్స్ని ఈ విధంగా యూస్ చేసి ఆ స్కాలప్ షేప్ అనేది ఈ విధంగా బయటికి తీయాలన్నమాట. తీస్తే ఏమవుతుందంటే రౌండ్ షేప్ బాగుంటుంది. సింగిల్ ఫింగర్ ఏమవుతుందంటే కార్నర్స్ లాగా వస్తుంది. అందుకే మీరు ఈ విధంగా 2 ఫింగర్స్ యూస్ చేసి స్కాలప్ షేప్ అనేది నీట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఫస్ట్ మనం కుట్టేటప్పుడు నీట్గా కుడితేనే ఈ రౌండ్ షేప్ అనేది ప్రాపర్గా వస్తుంది. ఆ స్టిచ్చింగ్ అనేది నీట్గా లేకపోతే ఆ రౌండ్ షేప్ అయితే రాకుండా కోణాలు కోణాలుగా వచ్చి అంత లుక్ వైజ్గా రాదనమాట. చూస్తున్నారు కదా మీరు, నేను ఏ విధంగా అయితే స్టిచ్ అయితే చేశానో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో లేయరు, అలాగే చిన్న లేయర్స్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని ఒరిజినల్గా స్టిచ్ చేసేద్దాం. అంటే ఏంటంటే ఈ ఒరిజినల్గా స్టిచ్ చేసేటప్పుడు మనకి లోపట అనేది ఫినిషింగ్తో ఉండాలి. ఇంకొకటి ఏంటి, లోడింగ్ ఉండాలన్నమాట. కచ్చా అనేది అస్సలు కనిపించొద్దు. అది ఏ విధంగా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా పర్చేసుకొని మనం ఏదైతే ఈ స్కాలప్ రౌండ్ షేప్ అనేది తయారు చేసుకున్నామో దాన్ని ఈ ఒరిజినల్ మీద ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఒరిజినల్ లైనింగ్ మనం ఏదైతే లైనింగ్ ఉందో ఆ లైనింగ్ క్లాత్ దానిపైన ఉంచి ఈ విధంగా అయితే స్టిచ్ అయితే వేసేయాలి. స్టిచ్ చేసిన తర్వాత ఈ కార్నర్స్ ఈ వి షేప్ నెక్ ఉంది కదా, దానికి ఇలా రౌండ్ షేప్ తీసుకొని లైనింగ్ పక్కకు తీసి కినారు కుట్టు అయితే కంపల్సరీగా వేయాలి. ఈ కినారు కుట్టు వేయడం వల్ల ఏంటంటే లైనింగ్ అనేది ప్రాపర్గా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మీరే చూడండి నెక్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇది ఈ విధంగా స్టిచ్ చేస్తే ఏమవుతుందనంటే నీట్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ ఏంటంటే ఉక్సు కాజా కోసం అది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. చూడండి మీరు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో 2 లేయర్ కాలర్ అనేది నీట్గా. ఇప్పుడు ఏంటంటే లైట్గా ఐరన్ చేసుకోవాలి. చూసారు కదా, లోపల మార్జిన్స్ ఏమి లేదు, అంత లోడింగ్ అయిపోయింది. ఇలా ఉంటేనే నెక్ అనేది మనం చేసిన డిజైన్కి ఒక మీనింగ్ ఉంటుందన్నమాట. లేదు కచ్చా కచ్చాగా చేస్తే మనం ఎంత డిజైన్ చేసినా కూడా వేస్ట్. ఎందుకంటే ఒక్కొక్కసారి కాలరు కస్టమర్ తొడుక్కున్న తర్వాత బయటికి ఇట్లా ఓపెన్ అయిపోతే లోపల కచ్చా అనేది కనిపించకూడదు అనమాట. చూసారుగా ఫైనల్ లుక్ అయితే ఎట్లా వచ్చిందో. అయితే ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. ఈ లాంగ్ ఫ్రాక్కి ఈ యొక్క డబుల్ లేయర్ కాలర్ అయితే వచ్చింది. చూడండి, మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే నీట్ ఫినిషింగ్తో మీరు కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేసేయవచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్కి డిజైన్ చేసినటువంటి 2 లేయర్స్ కాలర్ అనమాట. నచ్చిందా వీడియో చూసి ఒక లైక్ చేయండి. అలాగే డిజైన్ ఎలాగుందో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.